నమస్తే, నేను ప్రశాంత్. వైసీపీలో మనం ఎన్నో అవినీతి, అన్యాయాలు, అక్రమాలు ఎన్నో చూసాము. కానీ జగన్ గారు రెండు లక్షల కోట్లు స్కామ్ చేశారు అని చెప్పేసి ఇలాంటివి అయితే వినిపిస్తూ ఉన్నాయి. సో ఇది ఎంతవరకు నిజం? దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సో జగన్ గారు రెండు లక్షల కోట్లు స్కామ్ చేశారు అని చెప్పేసి ఇలా వినిపిస్తుంది. సో ఇది ఎంతవరకు నిజం?
ఇది ఇప్పుడు కాదండి, ఎప్పటి నుంచో వినిపిస్తున్న మాట కదా. ఇప్పుడు ఆయన ఫస్ట్ కడప ఎంపీగా ఉండేవారు, తర్వాత రాజీనామా చేసి కాంగ్రెస్ని బయటకు వచ్చి తన సత్తా ఏంటో నిరూపించుకోవడానికి మరొకసారి బై ఎలక్షన్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల పదకొండు మేలో బై ఎలక్షన్స్ అయ్యాయి. అప్పుడు మళ్ళీ ఆయన గెలిచాడు. అంటే ఇవన్నీ కూడా ఆయన పరపతిని, ఆయన సత్తాని చాటు చాటుకోవడానికి చేశాడు. తర్వాత ఓదార్పు యాత్రకి అధిష్టానం ఒప్పుకోలే, అంటే అప్పట్లో వచ్చిన వార్తలు ఇవన్నీ కూడా రెండు వేల పదకొండు టైంలో వచ్చిన వార్తలు. ఓదార్పు యాత్రకి సోనియా గాంధీ గారు ఒప్పుకోలేదని, లేదా కాంగ్రెస్ అధిష్టానం ఒప్పుకోలేదని, అందువల్ల ఈయన పార్టీ నుంచి బయటికి రావాల్సి వచ్చిందని. బట్ ఈయన మీద కూడా కాంగ్రెస్లో కొంతమంది పెద్దలు ఆమెకి చెడుగా చెప్పారని ఏవో రకరకాలుగా అప్పుడు కథలు కథలు కథలుగా వినిపించేవి. ఇందులో వాస్తవం ఎంత ఉందో మనకు తెలియదు. మొత్తం మీద ఆయన పా బయటకు వచ్చి ఇదేం జరిగిన తర్వాత ఆయనకి కేసులు ఇవన్నీ. అప్పుడే రెండు లక్షల కోట్లు ఆయన స్కాము, ఆయన తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చాలా జరిగాయని, కోల్కతాలో ఓన్లీ వెస్ట్ బెంగాల్లోనే పదమూడో పదకొండు సూట్ కేసు కంపెనీలు, అంటే ఓన్లీ కంపెనీలు సూట్ కేసుల పేర్లు, సూట్ కేసులో ఉంటుంది తప్ప పేరు అక్కడికి వెళ్తే కంపెనీ ఏమి ఉండదు.
అవును.
అట్లాంటివి చాలా చేశారని. ఈ మధ్యకాలంలో మీరు గాడ్సే అనే సినిమా వచ్చింది, ఈయన సత్యదేవ్ హీరోగా చేసింది. అది చూస్తే అదే కాన్సెప్ట్ అనమాట. అంటే ఈయన ఒక ఇక్కడికి వచ్చి పేదవాళ్ళందరినీ డెవలప్ చేసి వాళ్ళకు ఫ్రెండ్స్కి ఉద్యోగాలు ఇచ్చి చేద్దాం అనుకుంటాడు. వెళ్తే ఒక మినిస్టర్ దగ్గరికి వెళ్తే ఇప్పుడుకి వాడు నా పలానా కంపెనీలో పెట్టుబడులు పెట్టు, నీకు శాంక్షన్ చేస్తాను. సరే వీడు వెళ్తాడు. వెళ్ళేసరికి ఒక పెద్ద సిమెంట్ ఫ్యాక్టరీ బోర్డు ఉంటుంది బయట, చుట్టూ బారికేడ్లు పెట్టేసి ఉంటాయి హైట్లో. లోపలికి వెళ్ళేసరికి ఒక చిన్న షెడ్ ఉంటుంది తప్ప ఫ్యాక్టరీ ఉండదు. ఏదంటే ఇగో నా ఇదే ఫ్యాక్టరీ, నువ్వు పెట్టుబడులు పెట్టు అంటాడు. అంటే అలాంటివి కూడా చాలా చేశారని ఏవో రకరకాల కథనాలు అయితే వినిపించేవి. ఎందుకంటే దానికి తగ్గట్టుగానే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ సిబిఐ కానీ చాలా వరకు ఆస్తులు జప్తు చేసిందని, ఈడీ కేవలం ముప్పై ఎనిమిది వేల కోట్లు జప్తు చేసిందో లేదంటే సీజ్ చేసిందో అన్నట్టు కూడా రకరకాల వార్తలు ఉన్నాయి. సో మొత్తం మీద ఆయన జైలుకి వెళ్ళడము, పదహారు నెలలు పద్దెనిమిది నెలల లోపల ఉండడము, అరెస్ట్ అవ్వడము, ఆ అరెస్ట్ అయిన తర్వాత ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి నేను తండ్రి లేనివాడిని ఏదో మాట్లాడడము, ఇవన్నీ అయ్యాయి. అప్పుడు పద్నాలుగులో విజనరీ ఉన్న పర్సన్ గారు బాబు గారిని గెలిపించారు. పంతొమ్మిదిలో ఆంధ్ర ప్రజలు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ నేను తండ్రి లేని బిడ్డని అన్నట్టుగా ఏదో చెప్తే ఓదార్పు యాత్రలో తిరిగితే ఏదో చేస్తారు బిజినెస్ మ్యాన్ కదా అనుకుని ఛాన్స్ ఇచ్చారు. ఇస్తే ఏం చేశాడు ఆయన?
కేవలం పథకాలు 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 అంటే డబ్బులు నేను కాదు మీకు కూడా తినిపిస్తాను అన్నట్టుగా తినిపించి అందరికీ డబ్బులు వేయించి, సో మీరు వేశారు కాబట్టి నేను మీ అమౌంట్ మీరు తిన్నారు కాబట్టి నాకు నా నాకే ఓటేయాలి, వేరే ఆప్షన్ మీకు లేదు అనేలా చేశాడు ఆయన. చేసిన తర్వాత పోనీ చిన్నగా అభివృద్ధి ఏదో చేస్తే ప్రజలు నెత్తిన పెట్టుకునేవారేమో, అభివృద్ధి లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక నీటిపారుదల ప్రాజెక్ట్ లేదు, ఒక వ్యవసాయం సంబంధించింది లేదు. అన్ని వీటన్నిటికీ ఖర్చు పెట్టాల్సింది ఎంత, అవన్నీ మరి రాష్ట్ర ఇవాళ రేపు రాష్ట్ర పెట్టుబడి ఒక సంవత్సరానికి లక్ష కోట్లు అంత ఉంటుంటే మరి ఐదేళ్ళు ఎన్ని ఎంత ఉండాలి పెట్టుబడి, ఎంత బడ్జెట్ ఉండాలి?
అవును.
ఉద్యోగులకు కానీ పెన్షన్గా సరిగ్గా జీతాలు ఇవ్వక ఏ ఆడో ఏడో తేదీయో పదో తేదీయో పద్దెనిమిదో తేదీయో కూడా జీతాలు పెన్షన్లు ఇచ్చిన రోజులు ఉన్నాయి. సో ఇట్లా ఇన్ని చేసినప్పుడు ఇవన్నీ కూడా స్కామ్లే కదా. ఇప్పుడు అంతకుముందు ఆయన అరెస్ట్ అవ్వకముందే రెండు లక్షల కోట్లు ఒక స్కామ్ ఉంది. ఇప్పుడు రీసెంట్గా నిన్న ఎవరు సిపిఐ నారాయణ గారు మా ఈయన ఇవన్నీ ఆర్థిక విధ్వంసానికి పాల్పడ్డాడు, ఎక్కడ కూడా ఏమీ ఉపయోగించినట్లేదు, ఎంత మళ్ళీ ఇది చాలదన్నట్టు ఇవన్నీ పెట్టుబడులు ఏవి పెట్టక డెవలప్ చేయక ఏమీ చేయక ఇసుక ఆయిందే, ఇసుక ర్యాంపులు, ఏది లిక్కర్ వైన్ షాపులు తీసేసి గవర్నమెంట్కి అది నడిపించింది. దాంట్లో కూడా ఒక యూపీఐ లేదు, ఒక క్యూఆర్ కోడ్ లేదు, ఒక ఫోన్పే లేదు, ఒక కార్డ్ స్వైపింగ్ లేదు. మరి అంతా క్యాష్ అండ్ క్యారీ, అంటే అంతా మనీ మనీ అమౌంటే. ఇదంతా ఎక్కడికి వెళ్ళినట్టు మరి? ఆల్మోస్ట్ ఆల్ నాలుగేళ్ళు ఏదీ లేదు. చివరగా గొడవ చేస్తే ఎవరు ప్రతిపక్షాల వాళ్ళు కానీ, అప్పటి ప్రతిపక్ష వాళ్ళు టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు పురంధరేశ్వరి గారు లాంటి వాళ్ళు గొడవ చేసి రాద్దాం చేస్తే అప్పుడు క్యూఆర్ కోడ్ ఏదో పెట్టారు. మరి నాలుగేళ్ళుగా ఏం అయినట్టు అమౌంట్ ఒకసారి ఊహించండి, ఎన్ని లక్షల కోట్లు ఒక జిల్లాకే ఇన్ని లక్షల కోట్లు ఏరకి వస్తే ఐదేళ్లలో మొత్తం ఇన్ని జిల్లాలది ఎంత ఎంత అమౌంట్? పోనీ దానికి ఎవరైనా మిగతా వాళ్ళు అందులో ఉన్నారా? మొత్తం ప్రభుత్వాన్ని, ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారు.
అందుకే సినిమాలు ఊరికే తీయరు, ఇలాంటి స్టోరీస్ తీసుకొని తీస్తారు.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు చాలామంది ఇట్లాంటివన్నీ విని దర్శకుడు అనేవాడు ఎక్కడో ఒక ఆర్టికల్ చదివో లేదా విని దానికి స్టోరీ లైన్ రాసుకుని దాన్ని డెవలప్ చేసుకుంటాడు. అది కాస్త మసాలా యాడ్ చేసి ఇంకొంచెం అనలైజ్ చేస్తే ఇస్తాడు వాడు దర్శకుడు అనేవాడు.
అవును.
సో ఇక్కడ నారాయణ గారు అదే అన్నారు. అంతెందుకు ఎలక్షన్ సరిగ్గా one and half year back ప్రస్తుత అనకాపల్లి ఎంపీ ఎవరు సీఎం రమేష్ గారు కూడా ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అదే చెప్పారు, లేదండి మాకు దీని మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద కేంద్ర ప్రభుత్వం కూడా ఒక దృష్టి పెట్టుంది. మోదీ గారు ఒక సమావేశంలో భారతదేశంలోని అత్యంత ఎక్కువగా అమౌంట్ తిని స్కాములు చేసిన వ్యక్తులు ఈయన గురించి ఒక మాకు స్క్రీన్ మీద వేసి మరీ చూపించారండి, మీరు ఎలక్షన్స్ తర్వాత చూస్తారన్నట్టు కూడా సీఎం రమేష్ గారు ఒక సందర్భంలో ఎక్కడో ఛానల్లో చెప్తూ నేను చూశాను, అది ఇంటర్వ్యూ కూడా చూశాను, మీరు కావాలంటే యూట్యూబ్లో కూడా కొట్టి చూడొచ్చు.
అంటే అందరికీ తెలి ఓపెన్ ఓపెన్ సీక్రెట్ అనమాట. బట్ ఇప్పటికీ అబ్బా ఆయనకి అనవసరంగా వీళ్ళు ఇరికించారు, అనవసరంగా ఓడిపోయాడు, ఎట్లాగా సానుభూతి చూపించే వాళ్ళు ఒక రకమైన సోషల్ మీడియా ద్వారా ఆయన మీద సానుభూతి కలిగేలాగా చేస్తున్నారు. కానీ ఇప్పుడు సిపిఐ నారాయణ గారు నిన్న ఏమంటున్నారు, మీరు ఏదైతే ఇన్ని స్కాములు చేశారు ఓడిపోయారు, స్కాములు చేయలేదు ఇప్పుడు పక్కన పెట్టండి, మీరు ఓడిపోయారు ఎప్పుడో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అంతే కదా.
అవును
నెక్స్ట్ ఐదేళ్ళ వరకు ఓపిక పట్టాలి, మళ్ళీ ఎలక్షన్లో గెలవాలి గెలవాలి గెలుపు సాధించాలంటే చాలా పద్ధతిగా ఉండాలి, నోరు అదుపులో పెట్టుకోవాలి అనే సిపిఐ నారాయణ గారు చెప్తున్నారు. అయినా కాడ నేను మా గవర్నమెంట్ వస్తే ఎవరిని వదలను, పోలీసులను గుడ్డలు ఓడి తీసుకొడతా ఇట్లా అంటే ఎవరికైనా ఏముంటుంది, ఇదేంటిది అమ్మ తప్పు, అబద్ధానికి నోరు పెద్ద అన్నట్టు తప్పు చేసిన వాడే మరి కొంచెం ఎక్కువగా మాట్లాడితే ఎలా అన్నట్టుగా చాలామంది ఫీల్ అవుతుంటారు. సో ఇంకా నారాయణ గారు అదే అన్నారు. చాలామంది అభిప్రాయం ఇప్పటికైతే కూటమి ప్రభుత్వంలో కార్యకర్తలు అయితే చాలామంది చాలా ఆవేశపడుతున్నారు, అసలు ఏంటి వన్ ఇయర్ అయిపోతుంది గవర్నమెంట్ ఫామ్, ఇంకా చర్యలు తీసుకోరేంటి.
అవును మనం ఆల్రెడీ చూస్తూనే ఉన్నాము, చాలామంది మీద కేసులు అవుతున్నాయి, చాలామందిని అరెస్ట్ చేస్తున్నారు. ఈ అరెస్టులు కాస్త ఫైనల్గా జగన్ గారిని కూడా అరెస్టు కాబోతున్నారు అని చెప్పేసి మనం వింటూ ఉన్నాము. అయితే ఇప్పుడు ఏవైతే రెండు లక్షల కోట్లు స్కామ్ అయిందో ఓన్లీ ఇది జగన్ గారు ఒక్కరే చేశారా, వైసీపీ పార్టీ మొత్తం చేసినట్టేనా ఇది?
ఇది అందరూ చెప్పేది ఏంటంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం కానీ చేస్తే వాళ్ళందరూ సేఫ్ జోన్లో ఉండేవారు. బట్ వాళ్ళందరూ ఎవరు సేఫ్ జోన్లో లేరు. అన్నీ మేనేజ్మెంట్ అధిష్టానం ఇతనే తీసేసుకున్నారు కాబట్టే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా ఎవరు పోటీ చేయడానికి కూడా సిద్ధంగా లేరు. ఎందుకు?
అవును
గడిచిన ఐదేళ్ళు ప్రభుత్వం వస్తే నాలుగు రాళ్ళు వెనకేసుకోవచ్చు, మళ్ళీ ఎలక్షన్స్లో ఖర్చు పెట్టి నిలబడాలని అనుకుంటారు. మొన్న ఎలక్షన్స్లో ఎవరికేం ఏం రాబట్టుకున్నారు? ఇప్పుడు ఒక అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేయాలంటేనే యాభై కోట్లు అంటే మినిమం ఖర్చు. మరి ఒక ఎమ్మెల్సీకి పోటీ చేయాలన్నా కూడా మళ్ళీ ఈజీగా ఒక పది కోట్లు ఖర్చు పెట్టాలి. గెలుస్తామని గ్యారంటీ లేదు, కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి. ఎందుకు లేరా బాబు, ఆ పది కోట్లు మిగిల్చుకుంటే చాలు కదా. నేను చెప్పే తక్కువలో, అతి తక్కువలో పది కోట్లు అంటున్నా. మరి అట్లా అన్నీ ఈయన తీసుకుంటే వాళ్ళకు కూడా సర్దితే నాయ మిగతా నాయకులు కూడా అమౌంట్ షేర్ చేస్తుంటే వాళ్ళు కూడా నాలుగు రాళ్ళు వెనకేసుకొని ఈరోజు పోటా పోటా పోటీగా కూటమి ప్రభుత్వం ఎగనెస్ట్గా పనిచేసేవాళ్ళేమో.
అవును
ఎవ్వరు ఈ ఛాన్స్ ఇవ్వలేదు, ఎవరికి అవకాశం ఇవ్వలేదు కాబట్టి ఎవరు ముందుకు రావట్లేదు. ఉన్నవాళ్ళు కూడా ఒక్కొక్కరిగా పార్టీ వీడుతున్నారు. ఎందుకు వీడుతున్నారు? ఎవరికైనా అంతే, మనీ దగ్గర వస్తుంది నాకు తెలిసి, నేను నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ. ఎంతసేపు నువ్వే తింటావు, మేము బతక, నువ్వు పది రూపాయలు తింటే మేము పావలైనా తినాలి కదరా బాబు అనే అనుకునే వాళ్ళే ఇవాళ అలాగే ఉంది సొసైటీ. సో కాబట్టి అలాగే మొత్తం ఈయనే ఈయనకే మొత్తం వెళ్ళి చెల్లిందని కూడా చాలా వార్తలు విన్నాం, ఇది లిక్కర్ కానీ ఇసుక ర్యాంపులు కానీ ఇవన్నీ. కాబట్టి ఇంకా అరెస్ట్ అవ్వకముందు, ఏది రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు అరెస్ట్ అవ్వకముందే రెండు లక్షల కోట్లు అన్నారు, పోనీ లక్ష కోట్లు అన్నారు అప్పుడు, సారీ.
అవును
సో ఇప్పుడు మొన్న ఇది ఆ పోలవరంకి వచ్చింది, లేదంటే ప్రభుత్వ దేవాలయాల నుంచి వచ్చిన ఆదాయము. ఇప్పుడు రేషన్లు ఇచ్చారు, రేషన్లు వీళ్ళు ఎక్కడ ఇస్తారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చు కదా రేషన్ మ్యాక్సిమం ఇచ్చేది. దానికి ఒక డిపార్ట్మెంట్ కూడా ఉంది, రేషన్ వినియోగం అవుతుందా లేదని. ఎన్ఎస్ఎస్ అంటారు, నేషనల్ శాంప్లింగ్ సర్వీస్ అని. ఈ జనాలకు తెలియక ఆ రాష్ట్రంలో జగనన్న ఫోటో ఉంది కాబట్టి జగనన్న ఇచ్చారేమో అనుకుంటారు, కానీ కేంద్రం కూడా ఉంటుంది అందులో. కాబట్టి ఇంకా నారాయణ గారు చెప్పింది రెండు లక్షల కోట్లు అనేది ఇంకెక్కువే ఉండొచ్చేమో, తక్కువ ఉండొచ్చు, మనకు తెలియదు.
అవును,
అది.
Thank you sir.